ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉంటాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉంటాయి. అలాగే ఈరోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలోనే కదండి మనం ప్రతిరోజు కూడా అమ్మవారితో మాట్లాడవచ్చు, అమ్మవారిని మనం పిలవచ్చు, మన కష్టాలన్నింటినీ కూడా అమ్మవారికి చెప్పుకోవచ్చు. ఆషాఢ మాసంలో అమ్మవారికి ఇష్టమైన నవరాత్రులు అన్నమాట. అమ్మవారి నవరాత్రులు చాలా గొప్పగా జరుపుకుంటాం. అలాగే శ్రావణ మాసంలో కూడా అమ్మవారిని మనం కొలవచ్చు. మనం ఏ రోజు కూడా అమ్మవారిని పిలిచినా మనస్ఫూర్తిగా అమ్మని మనం భక్తితో శ్రద్ధతో అమ్మను మనం పిలిచాము అంటే తప్పకుండా మనకు పిలిస్తే మనం పలుకుతుందన్నమాట, మనల్ని కరుణిస్తుంది. అంతటి శక్తివంతమైన Varahidevi అమ్మ. మనం ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా మనం ఇంట్లో మన అమ్మతో ఎలా అయితే మాట్లాడతామో ఆ విధంగా అమ్మతో మాట్లాడవచ్చు. ఏ టైంలోనైనా సరే మీరు కష్టాల్లో ఉన్నారు, మీరు కొంచెం మీ మనసు బాధలో ఉంది అంటే అమ్మవారితో మీ కష్టాన్ని బాధని అంతా కూడా చెప్పుకోవచ్చు. మీరు సంతోషంగా ఉన్నప్పుడు కూడా అమ్మవారితో పంచుకోవచ్చు. అమ్మ మీ పక్కనే ఉంది, అమ్మని మీరు ఆరాధిస్తున్నారు, అమ్మని మీరు పూజిస్తున్నారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా అమ్మ మీ వెంటే ఉంటుంది. మీ పక్కన ఎవ్వరూ లేరు అని అనుకోవద్దు. అమ్మతో మీరు ఎక్కడ చేరైనా, మీరు ఏ ప్రదేశం నుంచైనా సరే అమ్మతో మీరు మాట్లాడవచ్చు. అమ్మని, అమ్మ నా సంతోషంలో కూడా నువ్వు భాగం పంచుకో తల్లి, నా కష్టంలోనే కాదు అని చెప్పి మనస్ఫూర్తిగా మనం అమ్మతో మాట్లాడినట్లయితే అమ్మ ఖచ్చితంగా మన స్వప్నంలోనైనా సరే మనకు సమాధానం అనేది ఇస్తుందండి. మనం కష్టంలో ఉన్నప్పుడు మనకు ఆ దారి అనేది ఏదో ఒక రూపంలో మనకు దారి చూపిస్తుంది. అలా అమ్మవారితో మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి అంటే, మీరు మీ అమ్మవారితో, మీ అమ్మతో, మీ ఇంట్లో ఉండే అమ్మతో మీరు ఎలాగైతే మీ కష్టాన్ని చెప్పుకుంటారో, అమ్మ నాకు ఈరోజు బాధగా ఉంది, నా మనసంతా కూడా చాలా ఆందోళనగా ఉంది, నాకు ఏదో తెలియని వెలితి అనేది ఉంది, ఆ వెలితిని నాకు ఏదో కష్టం మీకు మీ ఆఫీస్లో కావచ్చు, లేదంటే మీ స్కూల్లో, మీ కాలేజీలో, మీ వ్యాపారంలో ఏదైనా సరే ఏదైనా కష్టం ఉంది అంటే ఇంట్లో మీరు మీ అమ్మగారితో కానీ, మీ నాన్నతో కానీ, మీ బ్రదర్, మీ వైఫ్ ఎలా ఎవరితోనైనా సరే పంచుకుంటారు కదా, అదేవిధంగా మీరు అమ్మతో షేర్ చేసుకోవచ్చు అన్నమాట. అమ్మవారికి ముఖ్యమైన రోజులలోనే అమ్మవారు పలుకుతారంటే ఏం కాదండి, ఏ రోజైనా కూడా మనం అమ్మవారిని పిలవచ్చు, మాట్లాడవచ్చు. ప్రతిరోజు మనం దీపం అనేది పెట్టుకుంటాం కాబట్టి అమ్మవారికి సపరేట్గా దీపం అంటూ ఏం పెట్టక్కర్లేదు. మామూలు రోజుల్లో మనం అమ్మ మామూలు దీపం అనేది ఈ దేవుడింట్లో దీపం అనేది పెడతాం కదా, అలా పెట్టి అమ్మని మనం మనసులో స్మరించుకుంటే చాలు. అమ్మవారి మంత్రాన్నో అమ్మవారి నామాన్నైనా సరే మనం స్మరించుకొని అమ్మవారితో మన కష్టాన్ని, బాధని, సంతోషాన్ని పంచుకోవచ్చు. అలాగే మనం ప్రతిరోజు కూడా అమ్మవారితో మీరు దేవుడి గదిలోకే వెళ్ళాలా అంటే మేము పీరియడ్స్ టైంలో ఉన్నాము, లేదంటే హాస్టల్స్లో ఉన్నాము, లేదు అంటే మేము ఏదైనా ఉద్యోగరీత్యా మేము బయటికి వెళ్ళాము, అలాంటప్పుడు దేవుడి గదిలోనే అమ్మతో మాట్లాడాలంటే అలా ఏం కాదు. మీరు ప్రతిరోజు కూడా నిద్రపోయే ముందు ప్రశాంతంగా మీరు మీ బెడ్ మీద కూర్చొని పడుకునేటప్పుడు మీరు బెడ్ మీద కూర్చొని అయినా సరే ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చెప్తానో ఆ విధంగా అమ్మని మీరు ఒక 24 సార్లు అనేది మీరు పిలవగలిగితే ఖచ్చితంగా మీకు స్వప్న దర్శనం కనిపిస్తుంది. అమ్మ మీతో మాట్లాడుతుంది. అమ్మ మీకు ఏదో ఒక రూపంలో సమాధానం అనేది ఇస్తుంది. స్వప్నంలో కానీ ఎవరి ద్వారానైనా సరే మీకు సమాధానం అనేది దొరుకుతుందన్నమాట. ఎలా పిలవాలి, ఎలా చేయాలి అంటే మనం రాత్రి వేళల్లోనే ఎందుకు పిలుస్తున్నాం? రాత్రి అయినా పిలవచ్చండి, లేదంటే ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో కూడా అమ్మని మీరు నిద్ర లేవగానే కూడా పిలవచ్చు. కానీ రాత్రే మనం ఎందుకు పిలుస్తున్నాము, ఇలా ఎందుకు చెప్తున్నాము అంటే రాత్రి వేళల్లో మీరు ఏదో ఒక పడుకోబోయేలోపు ఏదో ఒక కష్టం గురించి టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటారు. రేపు తెల్లవారితే ఈ కష్టం అనేది మాకు ఎలా తీరుతుంది, ఎవరు సహాయం చేస్తారు, ఆ కష్టం నుంచి బయటపడేది ఎలాగా, ఆ పని అనేది మనకు విజయవంతం అవుతుందా లేదా, ఇదే ఆలోచనతో మీరు ఆలోచిస్తూ నిద్రపోతూ ఉంటారు. ఇలా ఆలోచించే బదులు మీరు ఒక్కసారి అమ్మని ఇప్పుడు చెప్పబోయే విధంగా ఒక 24 సార్లు అనేది మీరు అమ్మని పిలిచి అమ్మతో మీకు ఈ కష్టం అనేది చెప్పుకొని మీ మనసులో ఉన్న కష్టాన్ని అమ్మతో చెప్పుకోండి. నాకు రేపు నేను చేయబోయే పని అనేది సక్సెస్ అవ్వాలి తల్లి, ఆ పని అనేది నాకు చాలా ఇంపార్టెంట్, ఆ పని నాకు విజయవంతం చేసే బాధ్యత నీదేనమ్మా, ఎటువంటి ఆటంకాలు రాకూడదు, నువ్వే దగ్గరుండి నాకు ఆ పనిని విజయవంతం చేయించాలి అని చెప్పి అమ్మతో మీరు ఇలా చెప్పుకొని పడుకోండి. ఖచ్చితంగా తెల్లవారిన తర్వాత మీ పని అనేది మీకు సక్సెస్ అవుతుంది. అలా ఎలా పిలవాలి అంటే, వరాలు కురిపించే Varahidevi రామ్మ, నా కష్టాన్ని తీర్చు, నా పనిలో నాకు విజయం కలిగించు, నాకు సహాయపడు తల్లి, వరాలు కురిపించే Varahidevi, నా పనిలో నువ్వు నాకు విజయవంతం కలిగించు, నాకు సహాయం చెయ్యి. ఈ విధంగా మీరు ఏ పనైతే మీరు చేయాలి అనుకుంటున్నారో దీనికి కులం మతం భేదం ఏమీ లేదండి, ఎవరైనా సరే అమ్మవారిని అడగవచ్చు. మీరు ఏ పనిలో ఉన్నా, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే అమ్మవారిని, దీనికి నియమాలు నిష్టలు అంటూ ఏమీ లేవు. నాన్ వెజ్ తిన్నాం, పీరియడ్స్ టైంలో ఉన్నాం, అలా ఏమీ లేవు. బీజాక్షరాలు కాదు కాబట్టి అమ్మవారిని మీరు ఎలాంటి కష్టంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా అమ్మని మీరు పిలిచి మీ కష్టాన్ని చెప్పుకోండి. తప్పకుండా పరుగు పరుగునొచ్చి అమ్మవారు మీ కష్టాన్ని తీరుస్తారు. తెల్లవారేసరికి మీకు అన్నీ కూడా తొలగిపోయే ఆటంకాలు, మీ పని అనేది మీకు విజయవంతం అవుతుంది. అది ఎగ్జామ్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా కూడా మీరు ఏ కోరికైనా సరే, చాలా కాలంగా పెళ్లి గురించి ఆలోచిస్తున్నా కూడా అవన్నిటికీ కూడా ఒక దారి అనేది దొరుకుతుంది. ఒక శుభవార్త అనేది మీరు వింటారన్నమాట ఆ పని సక్సెస్ అవ్వడానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ చెప్తున్నానండి, వరాలు కురిపించే Varahidevi రామ్మ, నా కష్టాన్ని తీర్చు, నేను చేసే పనిలో నాకు విజయాన్ని కలిగించు, నేను చేసే పనిలో నాకు సహాయంగా ఉండు తల్లి అని చెప్పి మనసారా మీరు అమ్మని భక్తితో పిలవండి. తప్పకుండా మీకు విజయాన్ని కలిగించి మీ వెంటే ఉండి మీ పని అనేది సక్సెస్ అయ్యేలా చేస్తుంది. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కూడా నిద్రపోయే ముందు అమ్మని ఈ విధంగా పిలిచి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ జీవితాల్లో కలిగేటువంటి మార్పులు అనేటివి మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.